పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలలో మారెడ్డి లతారెడ్డి గెలుపుపై తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి అజ్జుగుట్ట రవితేజారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. అవినీతికి అభివృద్ధికి జరుగుతున్న ఈ ఎన్నికల్లో అభివృద్ధి చేయాలంటే మారెడ్డి లతను గెలిపించాలంటున్న రవితేజారెడ్డితో KTV editor Bhumireddy Srinath Reddy chit chat.
Pulivendula ZPTC ఉప ఎన్నికల సమరానికి మరికొద్ది గంటలు మాత్రమే సమయం ఉంది. ప్రచారం చివరి అంకానికి చేరుకుంది. గెలిపే లక్ష్యంగా అటు అధికార పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా ప్రచారంలో పనిచేస్తుండడంతో పాటు ఆరోపణలు ప్రత్యారోపణలతో ఒక యుద్ధ వాతావరణాన్ని తలపిస్తోంది పులివెందుల. ఈ నేపథ్యంలో పులివెందులలో ఏదైతే జెడ్పీటీసీ స్థానానికి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటైనటువంటి నలుపురెడ్డిపల్లె బాధ్యతలు చూస్తున్నారు అజ్జుగుంట రవితేజారెడ్డి. మీరు చెప్పండి, అంత పెద్ద వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించినటువంటి ప్రాంతం, పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు శాసనసభ్యుడిగా ఉన్నారు, వాళ్ళ సోదరుడు కడప పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి సమయంలో తెలుగుదేశం పార్టీ ఏ ధైర్యంతో అభ్యర్థిని నిలిపింది?
అంటే ఇప్పుడేం కొత్తగా ఏం పోటీ చేయడం లేదన్న. ఏ ఎలక్షన్ వచ్చినా ఎప్పుడైనా మేము పోటీలో ఉన్నాం. ఎప్పటికీ పోటీ లేకుండా అభ్యర్థులు లేకుండా అట్లా ఎప్పుడు లేదు. కానీ ఈసారి ఏంటంటే ఫర్ ఏ చేంజ్ ఈసారి మేము గెలవబోతున్నాం. ఇంతకుముందు వరకు జెడ్పీటీసీలు ఇవన్నీ గెలవాలంటే చాలా కష్టంగా ఉండేది. ఈసారి ఆ మార్పు వచ్చేసింది ప్రజల్లో కూడా. ఎల్లకాలం వీళ్ళేనా, గత 40-50 సంవత్సరాల నుంచి వీళ్ళ కిందనే ఉన్నాం, ఇంకా వీళ్ళ నుంచి మాకు విముక్తి కావాలా, ఒక్కసారి మార్పు కోరుకుందాం. వీళ్ళు బాగా మనకేందన్నా అడిగినా కూడా దగ్గరుండి ఆఫీస్లోనే అవైలబుల్గా ఉండి అన్ని పనులు చేసి పెడుతున్నారు. ఏదైనా ఇంకా ప్రభుత్వంతో పనులు ఉన్నా కూడా, సొంత పనులు ఉన్నా కూడా, ఏదైనా కూడా ఎప్పుడు అడిగినా పలుకుతున్నారు. వీళ్ళకు ఒకసారి ఒక అవకాశం ఇస్తామని ప్రజలు కూడా చాలా మార్పు కనపడుతుంది. మేము తిరుగుతా అంటే మాకు అర్థమవుతుంది. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటేనా, ఇప్పుడు ఎర్రబల్లె చెరువు ఉంది. ఎర్రబల్లె చెరువుకు అది జస్ట్ చిన్న ఒక పైప్ లైన్, అది ఒక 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 రోజు పని అంతే. 5 సంవత్సరాలు ఈయన జగన్మోహన్ రెడ్డి సీఎం, ఒక్క రోజున ఆయనకి ఇది చేయాలనిపించలేదా? ఒక్కరోజు పని ఉండేది, అది చేస్తే ఎర్రబల్లి చెరువులోకి నీళ్ళు వస్తాయి. ఇది ఎందుకు చేయనీలేదు అని అంటే అక్కడ లోకల్గా బలరామరెడ్డి అని ఒక లీడర్ ఉన్నాడు. అతనేంటంటే అతను అక్కడ ఆ ఊర్లో ఏం పని ఉన్నా ఏం అవసరం ఉన్నా అతని దగ్గరికి పోవాలా. ఒకవేళ ఆ ఎర్రబల్లి చెరువులోకి నీళ్ళు వచ్చినాయనుకో, అందరికీ రైతులకు నీళ్లు అందుబాటులో ఉంటాయి, అందరూ పంటలు బాగా పండించుకుంటారు, ఇతని అవసరం ఎవరికి పడదు. అందుకే ఆ దురుద్దేశంతోనే అతను ఈ ఎర్రబల్లి చెరువులోకి నీళ్లు రాకుండా చేసి అతని చుట్టూ అందరినీ తిప్పించుకుంటున్నాడు.
ముఖ్యంగా మీరు ఇందాక చెప్పినటువంటి బలరాం రెడ్డి నలుపురెడ్డిపల్లె ప్రాంతాన్ని లేదా ఆ గ్రామాన్ని చాలా కీ రోల్ పోషిస్తున్నారు చాలా రోజులు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట, తెలుగుదేశం పార్టీకి చాలా వీక్ అయిన ప్రాంతం కూడా. ఇప్పుడు జరిగేటటువంటి జెడ్పీటీసీ ఎన్నికల్లో అత్యధిక ఓటు శాతం ఉన్నటువంటి విలేజ్ కూడా అదే. అలాంటి విలేజ్లో మీ స్ట్రాటజీ ఎలా ఉంది? ఎందుకంటే మీరు ఇన్ఛార్జిగా ఉన్నారు, ఎలాంటి స్ట్రాటజీ చేయబోతా ఉన్నారు?
అదేనా, ఇప్పుడు సింపుల్గా చెప్తా, ప్రజలకు ఏంది అవసరమో అది మేము చేసి పెడుతున్నాం, అంతే. ఇదే మా స్ట్రాటజీ. ఇప్పుడు వాళ్ళకి ఇన్ని రోజులు చిన్న పని కూడా వాళ్ళ చేతిలో ఉన్నా కూడా చేయలేకపోయినారు, అది మేము చేసి చూపించినాం. ఈరోజు ఇప్పుడు ఒకటే రోజులో మేము పైప్ లైన్ వేసి పెట్టినాం. ఎప్పుడైతే నీళ్ళు వస్తాయో ఆ నీళ్ళు గ్రావిటీ నుంచి ఆటోమేటిక్గా ఎర్రబరి చెరువులోకి నీళ్ళు వచ్చేస్తాయి. అంటే ఇంక మేము చేసి చూపించినాం వాళ్ళకు. అంటే మాకు చిత్తశుద్ధి ఉంది, మేము ఏదైనా ఒక పని అనుకుంటే మేము చేసి చూపిస్తాం అనే నమ్మకాన్ని వాళ్ళకు కల్పిస్తున్నాం మేము.
ముఖ్యంగా ఏదైతే నల్లపురెడ్డిపల్లిలో యువకులు చాలామంది తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు కావచ్చు, మీరు కావచ్చు, అందరూ చాలామంది ఎమ్మెల్యేలు కూడా వచ్చినటువంటి పరిస్థితి. అంటే అంతమంది యువతను ఏ వాళ్ళకు హామీ ఇచ్చి ఆకర్షించారు పార్టీలోకి రావడానికి?
అంటే ఒకటేనా, బీటెక్ రవి గారి ధైర్యం, ఆయన మీద అందరికీ, మాకు ఎస్పెషల్లీ మాకు టీడీపీ క్యాడర్కు ఉన్న నమ్మకం, దానివల్లనే ఆ నమ్మకాన్ని మా క్యాడరు వాళ్ళకు కూడా కల్పించగలిగినారు. అంటే ఈయన దగ్గరికి వస్తే ఏదైనా పని అడిగినా సింపుల్గా చేసి పెడతాడు, ఏమి ఆశించడు, ఎవరినైనా ఒకటే విధంగా ట్రీట్ చేస్తాడు, అందరినీ ఇప్పుడు చిన్నోడినైనా పెద్దోనైనా ఒకటే విధంగా ట్రీట్ చేస్తాడు, పక్కన కూర్చోబెట్టుకుంటాడు, మనకు ప్రిఫరెన్స్ ఇస్తాడు అనే ఉద్దేశంతోనే యువత, కేవలం ఆ ఉద్దేశంతోనే యువత ఆకర్షితులైనారు. దానికి ఫలితంగానే అంతమంది అన్ని కుటుంబాలు మా పార్టీలోకి వచ్చినారు.
ముఖ్యంగా నల్లపురెడ్డిపల్లి గ్రామం పైన వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా ఫోకస్ చేశారు. అలాంటి ఊరిని తెలుగుదేశం పార్టీలో యువకులైనటువంటి మీకు ఇవ్వడానికి ఇన్ఛార్జిగా ప్రధాన కారణం ఏంటి?
కారణం అంటే ఇంక దానికి నాకేం తెలియదన్న కారణం అనేది. నాకు బాధ్యతలు అప్పచెప్పినారు, నేను దాన్ని 100%గా దాన్ని ఫుల్ఫిల్ చేసి వాళ్ళ చేతిలో పెడతా.
ఫైనల్గా మారెడ్డి లత గారు ఏదైతే కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారో, మారెడ్డి లత గారు విజయంపై ధీమా మీ పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఆ ధీమా రావడానికి కారణం ఏమంటారు?
మేము చేసే మంచి పనులు, గవర్నమెంట్ చేసే సంక్షేమ పథకాలు, అభివృద్ధి, ఈ మెయిన్ ఈ రెండు విషయాలలోనే. అంటే ఇంకోటిన ఈ రెండే కాకుండా మూడోది కూడా ఒకటి ఉంది, అంటే సుపరిపాలన, అంటే మంచి పాలన, గుడ్ గవర్నెన్స్. ఎప్పుడు ఆ గవర్నమెంట్లో ఎట్లుండేదంటే పద్దెనిమిది లేచిన నుంచి ఎవరిని ఎవరిని తిట్టాలా, ఎవరిని కొట్టాలా, ఎవరి మీద కేసులు పెట్టాలా, ఇదే ఉండేది ఎప్పుడు. 24 గంటలు వాళ్ళ పని ఇదే. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన, మన గవర్నమెంట్ వచ్చిన పొద్దున్న పేపర్ చూస్తే ఈరోజు ఏ కంపెనీ వచ్చింది, ఈరోజు ఏ సంక్షేమ పథకాన్ని పడుతుంది, ఈరోజు ఎక్కడ ఏ అభివృద్ధి జరుగుతుంది, ఇవి వస్తున్నాయి. ఈ మార్పు అనేది ప్రజలు గమనించినారు. ఆ మార్పు వల్లనే మాకు ఓట్లు వేస్తారని మేము నమ్ముతున్నాం, మేము గెలుస్తామని 100% చెప్తున్నాం.
ఫైనల్గా గొడవల గురించి మీరు అన్నారు కాబట్టి నల్లపురెడ్డిపల్లి చుట్టూ ఉన్న గ్రామాల్లో గత 2 రోజుల క్రితం భారీగా రెండు పార్టీలకు సంబంధించి అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ కావచ్చు, ఇటు మీ తెలుగుదేశం పార్టీ కావచ్చు, పరస్పర దాడులకు పాల్పడి, అంటే ఈ దాడులు దేనికి సంకేతం? అసలు ఈ దాడులు జరగడానికి మోటివ్ ఏందంటారు?
మోటివ్ అసలు అది మోటివ్తో చేసినది కాదన్న. అసలు ఫస్ట్ థింగ్ అది పరస్పరంగా జరిగిన దాడులు. ఇప్పుడు మా వాళ్ళు ప్రచారంలో ఉన్నారు, వాళ్ళు అక్కడికి వచ్చినారు. వచ్చినప్పుడు ఎదురుగెదురుగా దానికి ముందు రోజు ఇంకో ఘటన జరిగింది. ఆ ఘటనలో వాంటెడ్లీ కొంతమంది కార్యకర్తలు మా వాళ్ళను ఆ కేసులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఇంక్లూడ్ చేయడం వల్ల వాళ్ళకి ఎవరికైనా ఇప్పుడు నువ్వు ఉన్నావునా, నీకేం సంబంధం లేదు, నేను కేసులో పెడితే నీకు ఎట్టుంటుంది? అదే ఫీల్ అయ్యి ఒక మాట అంటే వాళ్ళను మళ్ళీ దూషించి, వాళ్ళని దూషిస్తా అంటే మాదైనా కొడుకులు మీకు అవసరమా, రాజకీయం అవసరమా, ఇవన్నీ దూషిస్తా అంటే ఇంకా మేము ఎట్లా చూసి మా కార్యకర్తలు మా నాయకులు చూసి ఎట్లా కోరుకుంటారు? ఆ పరస్పర దాడిలోనే భాగంగానే జరిగింది అంతే. అంతకన్నా ఏమి దానికి మోటివ్ అదే పనిగా పోయి ఏదో గొడవ పడాలా, కొట్టాలనేది ఇంటెన్షన్ ఎవరికి లేదు.
ముఖ్యంగా మారెడ్డి లత గారికి ఓటు వేయాలని ఏం చూసి ఓటేయమంటారు? ఫైనల్ ప్రశ్న.
మేము చేసే అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓటేయమని మేము పదే పదే చెప్తున్నాము. మేము చేసే మంచి పనులు చూడండి, మేము ప్రజలకు అందుబాటులో ఉంటాము. లతా గారు చాలా మంచి స్వభావం కలిగిన వ్యక్తి. ఆమె ఏదన్నా మనం ఆమె దగ్గరకు వచ్చి ఏదన్నా అడిగితే ఆమె ఖచ్చితంగా ఏం ఆలోచన చేయదు. ఈడు మనవాడా కాదా, అవతల పార్టీ వాడా మన పార్టీ వాడా, ఇవన్నీ ఆలోచన కూడా చేయదు. ఆమె ఏదైనా వచ్చి అడిగితే కూడా పని చేసి పెడుతుంది. అట్లాంటి వ్యక్తిని మాకు కావాలా, అట్లాంటి వ్యక్తి మనం ఎన్నుకోవాలా అని చెప్పి మేము అడుగుతున్నాం, అదే ప్రజలకు చెప్తున్నాం.
Thank you. YSR Congress party ఎన్ని కుయుక్తులు చేసినా పులివెందులలో ఇక పులివెందుల మారెడ్డి గడ్డ అనేటువంటి అంశాన్ని ఖచ్చితంగా ఫలితాల తర్వాత అందరూ అంగీకరించక తప్పదని తెలుగుదేశం పార్టీ యువత విభాగానికి సంబంధించి రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి అజ్జుగుట్ట రవితేజారెడ్డి చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ అఖిల్తో శ్రీనాథ్ రెడ్డి, ఉప ఎన్నికలు జరుగుతున్న ప్రాంతం నుంచి.